హాయ్ హలో అండి, ఇది వచ్చేసి ఫిబ్రవరి ఎయిత్ మార్నింగ్ మాట. అరౌండ్ ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది టైము. చూసారా, ఇంకా వెలుతురు వస్తూ వస్తూనే ఉంది. ఈరోజు స్పెషల్ ఏంటంటే మా మ్యారేజ్ డే మాట. సో నేనైతే ఎర్లీగానే లేసాను, రోజు ఎర్లీగానే లేస్తాను. ఈరోజు ఇంకొంచెం ఎర్లీగా లేసాను. పిల్లలకైతే ఫస్ట్ స్కూల్ ఉంది కాబట్టి వాళ్ళకి బాక్స్ అది రెడీ చేసేసి వాళ్ళని స్కూల్కి పంపించేశాక నెక్స్ట్ ప్రోగ్రామ్ అంతా చూసుకోవాలి ఇంకా. సో వీళ్ళకైతే చింతపండు పులిహోర అయితే పిల్లలకి ఇష్టం. సో ఈరోజు చింతపండు పులిహోర అయితే చేస్తున్నాను. పక్కన స్నాక్స్ వచ్చేసి స్వీట్ కార్న్ అయితే ఉడకబెడుతున్నాను, ఇది స్నాక్స్ టైంలో తింటారు అని చెప్పేసి. ఇంకా నేను పులిహోరకి అయితే రైస్ అది అయితే ఇంకా కుక్ చేసేస్తున్నాను. రైస్ కుక్ అవుతుంది ఒక పక్కన, ఇంకో పక్కన పాలు పిల్లలు లేచారు, వాళ్ళకైతే పాలు కాస్తున్నాను. ఇంకా రైస్ కుక్ అయిపోయింది, చల్లారి పెట్టేసుకుని తర్వాత ఇంకా పోపు అది పక్కన రెడీ చేసేసుకున్నాను. పోపు అది వేసేసి రెడీ చేసేస్తే పిల్లలకి ఫస్ట్ బాక్స్ అది సర్దేసి వాళ్ళని బస్ ఎక్కించి పంపించేయాలి కదా. అక్కీనైతే ఆ స్కూల్ టైంకి ఎగ్జాక్ట్గా బస్ వచ్చే టైంకి పంపించేస్తే ఫ్రీ అయిపోతాం. తర్వాత ఐషి గారిని స్కూల్లో దింపేసి ఇంకా ఇంకా మా పనికి ఇంకా గుడికి వెళ్ళాలి కదా. ఇంకా నేనైతే ఇలా పిల్లల్ని పంపించేసాకైతే ఇలా రెడీ అయిపోయాను. మా హస్బెండ్ కోసం వెయిటింగ్. యాక్చువల్గా నేను వెళ్ళిపోవాలి ఎర్లీగా, తొందరగా నువ్వు రెడీ అవ్వాలి అని చెప్పారు. నేనైతే తొందరగానే రెడీ అయ్యాను, ఆయన కోసం వెయిటింగ్ మాట. ఇదిగోండి ఆఖరికి ఎట్టకేలకైతే రెడీ అవుతున్నారు. ఇంకా గుడి మేము వెళ్ళేటప్పటికే నాకు తెలిసి టెన్ థర్టీ లెవెన్ అలా అయింది, లేట్ అయిపోయింది. తనకి మీటింగ్ అవ్వలేదు, ఇదిగో అదిగో వస్తున్నాను వస్తున్నాను అంటున్నారు. ఇంక ఇద్దరం కలిసి వెళ్ళాలి కదా అని అలా వెయిట్ చేయడం అన్నమాట. నేనైతే థర్స్డే థర్స్డే గురువారం హారతికి వెళ్తాను అనమాట. ఈయనతో అయితే ఇంకా హారతి అది అంతసేపు ఉండరు కదా. ఇంక నేను మామూలు ఇప్పుడైతే ఇద్దరం అయితే దర్శనానికి వెళ్ళిపోతున్నాం టెంపుల్కి. దేవుని దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసాక నేను తర్వాత మళ్ళీ హారతికి వెళ్దాము అన్నట్టు ఇంక ప్లాన్ చేసుకున్నాను. ఇది వచ్చేసి బాబా టెంపుల్. ఇంకా థర్స్డే కదా, యాక్చువల్గా థర్స్డే అనే కాదు ఏ డే అయినా సరే బర్త్డేకి మ్యారేజ్ డేకి అట్లా ఎప్పుడు ఈ టెంపుల్కే వెళ్తాము. ఇక్కడ బాబా ఎలా ఉంటారు అంటే రియల్ బాబా అలా కూర్చున్నట్టే, బాబా గారు కూర్చున్నట్టే అనిపిస్తారు అన్నమాట. అంత బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా కూడా ఉంటుంది. ఏంటో నాకు బాగా ఇష్టం. నేను ఎప్పుడు ఇదే టెంపుల్కి వస్తూ ఉంటాను. నేను మా హస్బెండ్, మా నా మ్యారేజ్ డే అయినా సారీ నా బర్త్డే అయినా, మా హస్బెండ్ బర్త్డే అయినా, పిల్లల బర్త్డేస్ అయినా, మా మ్యారేజ్ డే అయినా సరే ఇక్కడికే తప్పనిసరిగా ఇదే టెంపుల్కి అయితే వస్తాము. ఇక్కడ నాకు చాలా మెమరీస్ ఉన్నాయి. చెప్పాను కదా, కింద ఫ్లోర్లో అయితే బాబా ఇలా ఉంటారన్నమాట. రియల్ మనిషే కూర్చుని ఉన్నారా అన్నట్టు ఆశ్చర్యపోతాము, అలానే అనిపిస్తారు. కొత్తగా వచ్చిన వాళ్ళైతే షాక్ అవుతారు. అంటే మేము రెగ్యులర్గా వస్తాం కాబట్టి అంతగా పట్టించుకోము. లోపల గ్లాస్ లోపల ఉంటారన్నమాట. లైట్ల ఎఫెక్ట్ అది చూడండి చాలా బాగుంది. ఫ్లవర్స్ కూడాను ఇలా వీక్లీ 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 మార్చుతారో టూ డేస్కి ఒకసారి మార్చుతారో తెలియదు, కానీ నేనైతే థర్స్డేనే వెళ్తాను కదా, నాకు ఆ టైంలో అయితే ఎప్పుడు ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క డెకరేషన్ చేస్తూ ఉంటారు ఫ్లవర్స్. ఇప్పుడైతే మొత్తం ఫ్లాగ్ కలర్స్ పడుతున్నాయి చూడండి బాబా మీద. ఇంకా దర్శనం వచ్చేసి కింద గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి బాబా అలా ఉంటారు బాబా గారు. ఫస్ట్ ఫ్లోర్లో పై ఫ్లోర్లో వచ్చేసి ఇంకా మనకి ఇక్కడ పూజలు అన్నీ జరుగుతాయి, అభిషేకాలు అవి జరిగేది ఇక్కడ అన్నమాట. ఇట్లా ఉంటారు ఇక్కడ. అయితే కింద నుంచి అయితే పైకి వచ్చేస్తున్నాము. రోజు థర్స్డే కదా, కొంచెం జనం ఎక్కువ ఉన్నారు, భజనలు అవి కూడా జరుగుతున్నాయి. ఇంక నేను వాయిస్ అది డిస్టర్బెన్స్ అని వాయిస్ డైరెక్ట్ అది తీసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నేనైతే ఇంకా దేవుడికి దండం పెట్టుకుంటున్నాను. గట్టిగానే మొక్కేశాను, <laughs> ఏం మొక్కేశాను అని మాత్రం అడగొద్దు, చెప్పకూడదు, చెప్తే కోరికలు తీరవంటారు కదా. ఏముంటాయండి పెద్దగా, అందరికీ ఆడవాళ్ళకి ఉండే మొక్కాను అంతే. ఇంకా మా హస్బెండ్ ఇంకెంతసేపు రా నాకు టైం అవుతుంది అంటున్నారు. దండం పెట్టినప్పుడు ప్రశాంతంగా పెట్టుకోనివ్వండి, ఏంటి మీ ఇది అని నేను అంటున్నాను అనమాట. ఇంకా ఈ ఇప్పుడైతే ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయినాయి ఈ ఇయర్తో, థర్టీన్త్ ఇయర్లోకి అయితే అడుగుపెట్టాము. ఇట్లానే పుష్కరకాలం పూర్తి చేసుకున్నాం కదా, ఇంకొక ఐదు పుష్కరకాలాలన్నా పూర్తి చేసుకోవాలి అని దేవుడిని అయితే నేను కోరుకున్నాను. ఇంకొచ్చేసి ఇది నా ఫేవరెట్ ప్లేస్ మాట. నేను ఎప్పుడు టెంపుల్కి వచ్చినా ఈ ప్లేస్లో కూర్చుని ఫోటో ఉంటుంది నా దగ్గర, చాలా ఫొటోస్ ఉంటాయి. పర్టికులర్ ఈ ప్లేస్లో కూర్చుని నేను నేను ఒక్కదాన్నే ఎక్కువ దిగుతాను. తను ఓకే, తను సెల్ఫీ దిగుతాం కాబట్టి నుంచునే దిగుతాం ఎక్కువ. బట్ నేను మాత్రం ఇదే ఫోజ్లో కూర్చుని దిగిన ఫొటోస్ చాలా ఉంటుంది. నా ఫేవరెట్ ప్లేస్ మాట, అదే చెప్తున్నాను తనకి. మరి ఎందుకు అయితే దిగు, ఆలస్యం ఎందుకు అని చెప్పి ఫొటోస్ అవి తీస్తున్నారు. ఇంకా దర్శనం అయిపోయాక ఇంకా తను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవాలని హడావిడిగా అయితే ఇంకా బయలుదేరుతున్నాము. ఆ రోజు గోమాత వచ్చింది, ఇంకా దండం పెట్టుకుని ఇంకా బయలుదేరుతున్నాము. ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక చెప్పాను కదా నేను థర్స్డే హారతికి వెళ్తాను ఎప్పుడు అని చెప్పేసి. ఇంకా నేను ఏంటంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోవాలంటున్నారు, ఇంకా పొద్దున్నే అవ్వదు అని చెప్పి నేను ఏమీ ప్రసాదం అదే నైవేద్యం అయితే ప్రిపేర్ చేయలేదు. శనగల పోపు చేద్దాం యాక్చువల్గా నానబెట్టుకున్నాను. ఇంకా నేను హారతి టైంకి మళ్ళీ ప్రసాదం వండుకుని వెళ్దాము అని చెప్పేసి ఇంకా అదే ప్రిపేర్ చేస్తున్నాను శనగల పోపు.
ఇదిగోండి ప్రసాదం శనగల పోపు పట్టుకెళ్తున్నమాట గుడికి.
ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్కి స్టార్ట్ అయిపోతున్నారు. ఇంకా ఆయన బయలుదేరుతుండగానే నేను ఒక పక్కన గబగబా ప్రసాదం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే నేను సేమియా కూడా చేద్దామని సగ్గుబియ్యం నానబెట్టాను, కానీ పొద్దున్నే పిల్ల స్కూల్ టైంకి ఆ టైంకి అందించలేను మళ్ళీ అని చెప్పేసి ఇంక నేను ఆపేశాను. ఈవినింగ్ వచ్చాక పిల్లలు స్కూల్ నుంచి పెడదాము అని చెప్పేసి ఇంకా చేయకుండా ఆపేసాను అనమాట. మధ్యలో ఇంకా గ్యాప్లో మీతో మాట్లాడదామని స్టార్ట్ చేశాను. అయితే బయట నుంచి వచ్చాక డైరెక్ట్ ఉక్కపోతగా ఉందని ఫ్యాన్ వేసుకున్నానేమో, రీసౌండ్ వచ్చేస్తుంది వాయిస్, అది బాగాలేదని చెప్పి ఇంకా ఒరిజినల్ వాయిస్ కట్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఏం లేదు, యాక్చువల్గా ఎండలు బాగా స్టార్ట్ అయిపోయినాయండి, సమ్మర్ వచ్చేసింది, ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి, ఉక్కబోసేస్తుంది. అదే చెప్తున్నాను, మార్నింగ్ నుంచి ఇదే శారీ మీద ఉన్నానేమో, గాబరా కింద ఉంది అని చెప్తున్నాను. అయితే నేను యాక్చువల్గా శారీ కట్టుకుందాం అనుకోలే, డ్రెస్ అనే తీసుకున్నాను. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా ఇది బల్కంపేట అమ్మవారి టెంపుల్ దగ్గర నుంచి తీసుకొచ్చిన శారీ కదా, ఈరోజు కట్టుకుందాం, అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా ఉన్నట్టు ఉంటాయని చెప్పి ఇంకా అనుకోకుండా ఇంట్లో ఉన్న బ్లౌజ్ దానికి అలా మ్యాచ్ చేసుకుని వేసుకున్నాను అనమాట. గుడికి అయితే వెళ్ళేసి రావడం అయింది. ఇంకా ప్రసాదం అయితే నేను అదే నైవేద్యం స్వామి బాబా గారికి పట్టుకెళ్ళాలన్నాను కదా, అది ప్రిపేర్ చేసేసుకున్నాను. ఓ పక్కన అది చల్లారుతూ ఉంది, గ్యాప్లో మీతో మాట్లాడదామని చెప్పి ఇంకా ఆన్ చేశాను అనమాట. హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు అని చెప్తున్నాను. ఇంకా మార్నింగ్ నుంచి ఇదే డ్రెస్లో ఉన్నానేమో, ఇంకా చిరాగ్గా ఉంది. టెంపుల్కి మళ్ళీ ఇట్లా వెళ్ళాలంటే విసుగ్గా ఉంటుంది. అందుగురించి ఒకసారి ఫ్రెష్ అయిపోయి శారీ మార్చేసుకుని డ్రెస్ ఉంది కదా, డ్రెస్ వేసేసుకుని మిమ్మల్ని కలుస్తాను. మర్చిపోయాను, మీ మీ యొక్క బ్లెస్సింగ్స్ అన్నది నాకు విషెస్ రూపంలో అందించండి తప్పనిసరిగా. అదండి, మళ్ళా డైరెక్ట్ వాయిస్ పెడతాను చూడండి. ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయాను, టెంపుల్కి అయితే వెళ్ళిపోతాను. ఇంకా నేను హారతికి, ఓకేనా, హారతి దగ్గర కలుద్దాం. ఇంకా నేను నైవేద్యం వండుకొని ఇంకా స్వామివారికి అయితే తీసుకుని వచ్చేస్తున్నాను. హారతి టైంకి అయితే వచ్చాను, స్టార్ట్ అయ్యింది హారతి. మీకు డౌట్ ఉండ వచ్చి ఉండొచ్చు, ఇందాక ఒక టెంపుల్ చూపించింది అది బాబా టెంపులే, ఇది బాబా టెంపుల్ ఏంటని. ఇది మా ఇంటికి పక్కన ఉన్న టెంపుల్ అండి, అది కొంచెం దూరం ఉంటుంది. బట్ అయితే నాకు అక్కడ అలవాటు బాగా వెళ్ళటం. మేము వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఆ టెంపుల్కే వెళ్తాము. ఇక్కడ టెంపుల్కి థర్స్డే థర్స్డే హారతి టైంకి నేను వెళ్తాను. అంటే ప్రతి గురువారం నేనేమి ఇలా నైవేద్యం వండుకుని వెళ్ళను, అప్పుడప్పుడు వెళ్తాను అనమాట. అయితే ఈరోజు స్పెషల్ డే కదా అని చెప్పి ఈరోజు వండుకుని వెళ్ళడం అయితే జరిగింది. రెగ్యులర్గా అయితే వండుకుని వెళ్ళను, అప్పుడప్పుడు అయితే వండుకుని వెళ్తాను. ఏదన్నా మొక్కులు ఉన్నప్పుడు అయితే వండుకుని వెళ్తాను అనమాట. అదే మొక్కులు మీన్స్ ఏదన్నా మొక్కుకున్నప్పుడు ఇన్ని వారాలు పట్టుకుని వెళ్తాను, ఇన్ని వారాలు టెంపుల్కి వెళ్తానని అనుకుంటాం కదా, అట్లాంటి టైంలో అయితే పట్టుకెళ్తాను. హారతి టైం హారతి టైంకి మాత్రం మ్యాక్సిమం ప్రతి థర్స్డే హారతికి అయితే అటెండ్ అవుతాను. అదొక అలవాటు, ఇంకా కంపల్సరీ వెళ్ళాలి అన్నట్టు. అందుకే మార్నింగ్ మా హస్బెండ్తో అక్కడ టెంపుల్కి వెళ్ళి తర్వాత హారతి టైంకి ఇక్కడికి వచ్చేసాను. బాబా టెంపుల్లో కుక్కలు ఉంటాయి తెలుసు కదండి. నేను వీడియో తీస్తున్నాను చెప్పి అరవట్లేదు, నేను వీడియో తీయకపోతే ఇవి అరుస్తున్నాయి చూడండి.
ఇంకా అందరూ తెచ్చిన నైవేద్యం స్వామివారికి పెట్టేశాక ప్రసాదం మాత్రం ఇలా అందరికీ ఇస్తారు. ఎవరెవరు తెచ్చారో అందరూ కొంచెం కొంచెం ఒక్కొక్కరిది ఒక్కొక్క దాంట్లో వేసి అందరి కలిపి ఇస్తారన్నమాట. ఇట్లా మనం తెచ్చింది కూడా తీసుకొచ్చి నేను ఇచ్చేసాను వీళ్ళకి. మంది ప్రసాదం కూడా మనం తెచ్చింది కూడా అందరికీ ప్రసాదం పంచిపెడుతున్నారు. నేను అదే అంటున్నాను అనమాట. ఇక్కడ నా డౌట్ ఏంటి అంటే, నేను తెచ్చిన శనగలు కొంచెం నేను పోపేసాను కదా, ఆయిల్ అది అంటే కొంచెం, అంటే నేను లైట్గానే వేస్తాను ఆయిల్, జస్ట్ ఆయిల్ దానికి అంటినప్పుడు మిలమిల మెరుస్తూ ఉంటాయి కదా శనగలు. కానీ వీళ్ళు నాకు ప్రసాదంలో పెట్టిన శనగలు మెరుస్తూ లేవు అన్నమాట, డల్గా ఉన్నాయి, ఉడకపెట్టిన శనగల్లానే ఉన్నాయి. అదేంటి నేను తెచ్చిన ప్రసాదం పెట్టలేదా కలపలేదా అంటే, లేదో అన్నీ మిక్స్ చేసి పెట్టామండి అని చెప్తున్నారు వాళ్ళు. నా డౌట్ అది మాట. ఇంకా దర్శనం అయిపోయింది కదా, ఇంకా హారతి అది అయిపోయింది, ప్రసాదం అది తీసుకుని ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాను నేను. ఇంకా ఇక్కడ తర్వాత ఈవినింగ్ పిల్లలు వచ్చాక మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇంకా అక్కి వాళ్ళు వచ్చే టైంకి, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి అయితే సేమియా చెప్పాను కదా, ఇంక సేమియా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి అయితే ప్రిపేర్ చేసేసాను. పిల్లలు ఇంకా ఇదిగో అక్కీకి అయితే తింటున్నాడు, ఐషికి అయితే నేను తినిపించాను అనమాట. వీళ్ళకి బాక్స్లో పెడితే తినరు యాక్చువల్గా, ఇంటి దగ్గర అయితేనే బెటర్ అని చెప్పి నేను ఇట్లా పెడుతున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏం చెప్పారు అంటే, నేను లేట్ వస్తాను, బయటికి వెళ్తాం కుదరదు, నేను వస్తూ వస్తూ ఫుడ్ అయితే తీసుకొస్తానని చెప్పారు. డిన్నర్ ఇంకా ఆయనే తీసుకొచ్చారన్నమాట. నాకు తెలిసి టెన్ టెన్ థర్టీ అయిపోయినట్టుంది ఆ రోజు నైట్, ఇంకా బయటికి వెళ్ళలేదు. బట్ ఫుడ్ అయితే ఇంటికి తీసుకొచ్చారు. ఇంకా అందరం కూర్చుని అయితే ఇంకా ఏం తెచ్చారు అన్నీ చూసుకుని తింటున్నాము. చాలా ఐటమ్సే తీసుకొచ్చారు. నాకు ప్రాన్స్ అంటే ఇష్టం అని చెప్పి లూజ్ ప్రాన్స్ తీసుకొచ్చారు. తర్వాత ప్రాన్ బిర్యానీ తీసుకొచ్చారు. అండ్ మటన్ ఇష్టం అని మటన్ బిర్యానీ తీసుకొచ్చారు. అక్కీకేమో చికెన్ మంచూరియా, అదే డ్రై ఫ్రై మాట, అది బాగుంది, అదొకటే తీసుకొచ్చారన్నమాట. ఇంకా ఇలా ఈసారి అయితే ఎవ్రీ ఇయర్ అయితే ఎప్పుడు బయటికి అయితే వెళ్తాం. కేక్ కటింగ్ అది ఎవ్రీ ఇయర్ అయితే చెయ్యం, కానీ కంపల్సరీ నైట్ అయితే డిన్నర్ బయటికి వెళ్ళి తింటాము. కానీ ఈ ఇయర్ తనకి వర్క్ ఉండడం గురించి కుదరలేదు. సో ఇంటికే ఫుడ్ అది తీసుకొచ్చారు. అలా అయినా అందరం కలిపి ఇప్పుడు బయటికి వెళ్ళినా నలుగురం కలిసే తింటాము, ఇంట్లో అయినా నలుగురం కలిసే తిన్నాము, అది చాలు హ్యాపీనెస్కి. సో ఇంకా కాకపోతే ఏంటంటే తను ఎక్కువ మాతో ఆ రోజు టైం స్పెండ్ చేయలేకపోయారు. తన వర్క్ మరి అలా ఉంది, ఏం చేస్తాం తప్పదు కదా. కొన్ని కొన్నిసార్లు అడ్జస్ట్ అవ్వాలి మనం కూడాను, వాళ్ళని అర్థం చేసుకోవాలి కదా. ఈ రోజు కాకపోతే నెక్స్ట్ సండే అయినా ఎప్పుడన్నా బయటకు వెళ్ళొచ్చు. అయితే ఆ రోజు అందరం కలిసి అయితే తిన్నాము, కున్నాము, అది చాలు అనిపించింది మాకైతే. ఇంకా అక్కీకి కూడాను నాకు మళ్ళీ రొయ్యలు అంటే చాలా ఇష్టం, అందుకనే ఇంకా ఫస్ట్ నాకు నాన్న నాకు రొయ్య బిర్యానీయే పెట్టు అని చెప్తున్నాడు, ఈయనే సర్వ్ చేస్తున్నారన్నమాట. నాకైతే ఆ లూజ్ ప్రాన్స్ అయితే చాలా ఇష్టము, అవి డ్రై చాలా బాగుంటుంది ఫ్రై అది. నేనైతే ఎప్పుడూ అదే కావాలంటాను, అదే తీసుకొచ్చారు నాకు. ఇంకా అక్కీ వచ్చేసి మటన్ తిండు, సో ఇంకా వాడికి రొయ్యల బిర్యానీనే పెట్టాము. మటన్ వచ్చేసి తను నేను తిన్నాము.
ఐషిగడు అంతగా ఏం తిండలేండి, వాడు తెలుసు కదా. ఇంకా దానికి వైట్ రైస్ అది కొంచెం వండాను, అది పెట్టేశాను. జస్ట్ లస్సీ అది వస్తుంది కదా, అందులో రైతా అది ఇష్టం దానికి, అది తాగుద్ది. చిన్నగా ఏదో ఒక రొయ్య ముక్క రెండు మూడు రొయ్య ముక్కలు తిన్నది అంతే. ఐషి అంత గమ్మున తినదు, ఎందుకంటే కారం ఉంటాయి కదా బయట, నెయ్యి వేసినా కూడా టేస్ట్ చేంజ్ అయిపోతాయి అని చెప్పి చేంజ్ అవుతుంది కదా, తనకి అంతగా నచ్చదు, తిందు మూడ్ని బట్టి. పైగా తినేసేదానికి మళ్ళీ వాళ్ళ నాన్నని అంటుంది, నువ్వు ఇంత లేట్గా వస్తే అంతసేపు మేము ఎలా ఉండాలి ఆకలితో, నువ్వు తొందరగా రావచ్చు కదా అని పైగా దెబ్బలాడింది. సరే మరి అంత ఆకలిగా ఉన్నప్పుడు తినరా తల్లి అంటే, లేదు ఇప్పుడు నాకు తినాలని లేదు అని చెప్తుంది. ఇక ఐషి కూడా అంతే, తెలుసు కదా పిల్లలు. కానీ ఆ టైం వరకు వాళ్ళ నాన్న కోసం ఎదురు చూసారంటే లేట్గా పడుకుంటారు పిల్లలు, అది కామన్. కాకపోతే అంతసేపు తినకుండా ఉండడము, తెచ్చిందే తినాలని వెయిట్ చేయడం గ్రేట్ నేను అనేది. అది నైట్ ఎలాగా ఎలాగా పడుకోరు, లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయితే ఈజీగా చేస్తారు. బట్ వాళ్ళ నాన్న ఇంకేదో తెస్తారు తినాలని పాపం వాళ్ళు వెయిటింగ్ అంటే బయటికి వెళ్తారు కదా, ఎప్పుడు బయటికి తీసుకెళ్ళిపోతారు కదా, ఇంకా వాళ్ళ నాన్న వస్తారు బయటికి తీసుకెళ్తారన్న మూడ్లో ఉన్నారు. లేదమ్మా నాన్న లేట్గా వస్తారు బయటికి తీసుకెళ్ళరు, కానీ ఫుడ్ అయితే పట్టుకొస్తానన్నారు, తిందురు అని చెప్పాను. బట్ గులాబ్ జామ్ ఒక్కటి అడిగాను నేను, ఆ గులాబ్ జామ్ అయితే తీసుకురాలా, మర్చిపోయారంట యాక్చువల్గా. నెక్స్ట్ డే తీసుకొస్తానన్నారు, ఇప్పటివరకు తీసుకురాలేదు. అదండి, ఇలా అయితే మా మ్యారేజ్ డే రోజున మేము హ్యాపీగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే మేము మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలి, మంచిగా ఉండాలి అని చెప్పి నేను భగవంతుడిని అయితే కోరుకుంటున్నాను. మీరందరూ కూడాను మీ యొక్క బ్లెస్సింగ్స్ అనేది విషెస్ రూపంలో తప్పకుండా అందించండి, అస్సలు మర్చిపోవద్దు. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.